మా పచ్చళ్ళు నా ఏతన్నా కొనలేవు నువ్వు. నువ్వు పచ్చళ్ళే ఇంత కాస్ట్ అన్నావంటే కనుక నువ్వు పెళ్ళి ఏం చేసుకుంటావు, పెళ్ళాన్ని ఏం తాగుతావురా? ఫస్ట్ నువ్వు పెళ్ళి లవ్ ఇట్లాంటివన్నీ ఇడిసబెట్టు. ముందు నువ్వు మా పచ్చళ్ళు కొను. పోయి ఫస్ట్ చదువు మీద కాన్సన్ట్రేషన్ చేసి నువ్వు చదువుకొని జాబ్ తెచ్చుకున్నాక మా పచ్చళ్ళు కొన్నాక అప్పుడు ఆలోచించురా పెళ్ళి. ఇప్పుడేంది నా ఒటకాల పెళ్లి చేసుకుంటావు లంజా కొడక. మీ welcome to కాయ పచ్చళ్ళు. మా దగ్గర చింతకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి, గోంగూర పచ్చడి, చికెను, మటను, మీకు కావాల్సిన ఒట్టకాయలు, చింతకాయలు ఇట్లాంటి అన్ని పచ్చళ్ళు దొరుకుతాయి. సో ఎవరికైనా సరే పచ్చళ్ళు కావాలంటే కనుక మా వాట్సాప్ నెంబర్ పెడతాను. ఆ వాట్సాప్ నెంబర్కు మీకు ఏ రకమైన పచ్చళ్ళు కావాలంటే ఆ రకమైన పచ్చళ్ళకు మెసేజ్ చేయరి. మా అది కూడా ఉంది మా కాడ.
వట్టకాయ పులుసులు కూడా ఉంది. వట్టకాయ పులుసు ఉంది నా.
మన కాడ పచ్చళ్ళు కొంటే కనుక
చేపల వట్టకాయలు కూడా ఏలబడింటే అవి కూడా వేషం.
అవి కూడా ఆ పచ్చళ్ళు కూడా దొరుకుతాయి. మా పచ్చళ్ళు తింటే పెళ్లి గంటలకు పెళ్ళి అవుతుంది, పిల్లల తల్లికి మళ్ళీ పెళ్ళి అవుతుంది, దానికి కూడా పెళ్లి కాని దానికి మళ్ళీ పెళ్ళి అవుతుంది, పెళ్ళి అయిన దానికి కూడా మళ్ళీ పెళ్ళి అవుతుంది, మునోములు పెళ్ళి అవుతాయి.
దెంగలేడు దెంగుతాడు, వట్టకాయలు పట్టుకొని ఏలబడతాడు.
ఒకవేళ పిల్లలు పుట్టిన వాళ్ళకు పిల్లలు గబగ్గిన పుడతారు. మీరు ఎమ్మెల్యే ఎంపీ కావాలంటే మా పచ్చడి ఒకసారి నోట పెట్టుకుంటే చాలు, నోట పెట్టుకుని సిక్తేనే గబగ్గిన ఎమ్మెల్యే అవుతారు. మీకు జాబు ఉద్యోగాలు ఏమైనా రావాలన్నా కూడా, మీరు చదువుకోవాలన్నా కూడా మా పచ్చళ్ళు తింటే మీరు బాగా చదవచ్చు మీకు.
నేను చేసిన వట్టకాయ పులుసు తింటే
ఇట్లా మీరు మా పచ్చళ్ళు తింటే కనుక మీరు ఏం కావాలనుకుంటారు, డాక్టర్ కావాలన్నా లాయర్ కావాలన్నా ఏం కావాలంటే మా మలైక్య అది మన మలైక్య మలైక్య పచ్చళ్ళు తింటే కనుక బాగా మీరు ఎదుగుతారు, తొందరగా పెద్ద మనుషులు అవుతారు.
అది మీ కోచ్.
మా మలైక్య పచ్చళ్ళు తినారి, పిచ్చలు పిచ్చలు చెప్పుకోరి. మన వాట్సాప్ నెంబర్కి ఎవరో వాట్సాప్లో మెసేజ్ పెట్టినారు. పచ్చళ్ళు పచ్చళ్ళు పచ్చళ్ళు
రావాలి రావాలి రావాలి.
నా ఎంత నా పచ్చళ్ళు?
పచ్చళ్ళు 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 పచ్చడా. ఇప్పుడు ఇది వచ్చేసి చికెను ఎముకలు ఉండేది, ఎముకలు ఉంటే బోను బోను ఉండేది వెయ్యి రూపాయలు. ఇది ఎముకలు లేకుండా రెండు వేలు. ఈ చికెను కోడికి వట్టకాయలు ఉంటాయా, వట్టకాయలు చేసినది వట్టకాయలు ఐదు వేలు. ఇవి ఉంటాయా పొట్టేలు వట్టకాయలు, పొట్టేలు వట్టకాయలు పదకొండు వేలు ఇవి.
అవి కొరుకుతూనే మెత్తగా ఉంటాయి.
నువ్వు ఈ పచ్చళ్ళు తిన్నావంటే పెళ్లి కాకపోతే పెళ్ళి అవుతుంది, పిల్లలు పుట్టకపోతే పిల్లలు పుడతారు. పిల్ల చూడు పిల్లల తల్లి మళ్ళా
వంగబడకుంటే వంగబడతావు. ఫ్యాషన్ మోడల్.
ఎందుకు నా అంత రేట్లు ఇవి?
రేట్లు ఏమనుకున్నాను, నువ్వు ముందు పోయి చదువుకో, చదువుకున్నాక వచ్చి పచ్చళ్ళు కొను. నువ్వు పచ్చళ్ళ రేటే కొనలేకపోతే ఓ చీప్ ఫకింగ్ ఫెలో, నువ్వు ఏం మడ్డ చదువుతావా? నువ్వు పోయి చదువుకొని నువ్వు పెళ్ళి పెళ్ళాం ఇట్లాంటివన్నీ ఆలోచించకుండా పోయి చదువుకో.
వట్టకాయ చదువుతావా?
ఫస్ట్ చదువుకొని మళ్ళీ పెద్దోను అయినాక మా పచ్చళ్ళు కొన్నాక నీ పచ్చళ్ళు నోట పెట్టుకుని చీకినాక అప్పుడు పెళ్లి చేసుకోరా పొరత.
వట్టకాయ చీకు, మేకొట్టకాయ.
ఏం పచ్చళ్ళు ఉన్నాయి నా అంత రుచి మీ పచ్చళ్ళు?
ఎలక వట్టకాయలు కూడా ఉంది.
మా మా
ఎలక వట్టకాయలు బాగుంటుంది ఇది. ఎలక వట్టకాయలు దోట పెట్టుకొని అంచికాల.
చూడు నువ్వు పచ్చళ్ళు మా పచ్చళ్ళు తింటే నువ్వు ఏం కావాలా, ఏం కావాలంటే అది అవుతావు నువ్వు. డాక్టర్ కావాలా, లాయర్ కావాలా?
పచ్చళ్ళు తింటేనే అవుతామా?
ఆ పచ్చళ్ళు తింటే అలా మలైక్య పచ్చళ్ళు అంటే ఏందనుకున్నాను
ఏం కలిపినారో దాంట్లో దానికి మీరు
ఏందనుకున్నావు బ్రాండు ఏనా రాయమంట
మా మేము ఏందనుకున్నాము, ఒంటెల్టివి తొండబీకటి ఒట్టకాయలు దళ తోడలతో వేసినాం.
వాళ్ళు చెప్పున బస్సుడున్నా ఇరవై కేజీలంట వట్టకాయలు, తొండలు వట్టకాయలు తెస్తున్నాం నిన్న లక్ష
ఎవర్రా ఇరవై చూడరా అప్పుడే ఇరవై కిలో అలా ఉండా.
మీ గురించి వాళ్ళు తెలియక కొంటారు వాళ్ళు.
రూపాయలు
మీ పచ్చళ్ళు ఏముందని
మళ్ళీ మా పచ్చళ్ళు వటకాయలు భయ్.
వట్టకాయలు వట్టకాయలు
ఏం లేదు నీ పచ్చళ్ళలో వాళ్ళు
అన్నా మలైకే పచ్చళ్ళు అన్నా ఎవరున్నారు?
వట్టకాయలు
ఇరవై కేజీలా? ఏడు తొండబీకలు ఒట్టకాయలా వంటలువే గుర్రాలువే ఏడు చెప్పు. మా కాడ మంచి మంచి ఒట్టకాయలు బాగా నీట్గా వేసి కడిగినాం.
ఏ మూడు ముడ్డంట.
తింటాను నువ్వు ఎమ్మెల్యే అవుతాను నా యాదు. ఇరవై కాయలు ఆర్డర్ పెట్టుకో. ఇరవై కాయలు నా మూడు లక్షలు అవుతాయనా? ఆ మూడు లక్షలు ఫోన్పే కొట్టు చెప్తా. ఓకే అట నీకేం కావాలా? దాన్ని ముందు నువ్వు కొల్లే పోనమ్మా పచ్చళ్ళు.
దెంగే నువ్వు
పచ్చళ్ళు కొనేటోడు ఏమన్నా వాడి
దగ్గర ముందు చదువుకోను.
చదువుకోపా ముందు మడ్డ ఉడిచి చదువుకోపా.
పొరపాటున పెళ్లి పెళ్లి చేసుకున్నాడు కదా, బంగారు అడిగింది అనుకో నువ్వు నా మొడ్డనా కొనిలేను.
మడ్డ ఉడిచి ప్యాంట్ వేసుకోకుండా అంత గుద్దకాడికి వేసుకున్నావు షర్ట్ వట్టకాయలు కనిపిస్తుంటాయి.
పచ్చళ్ళు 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 పచ్చళ్ళు. ఏ ఉండరు నీ అక్క ఈడోడో మెసేజ్ పెట్టినాడు. ఎందుకు?
అలా చెప్పునా
ఏ నువ్వు అడబెట్టి నేను మాడతాం కదా.
అంటే నేను మాట్లాడకూడదన్నా.
ఏ ఎవరో మెసేజ్ పెట్టినాడు, ఎందుకు మీ పచ్చళ్ళు ఇంత ఎక్స్పెన్సివ్? రే నువ్వు మా పచ్చళ్ళు నువ్వు మా పచ్చళ్ళు నా యాతన కొనలేవు. నువ్వు నువ్వు పచ్చళ్ళే ఇంత కాస్ట్ అన్నావంటే కనుక నువ్వు పెళ్ళేం చేసుకుంటావు? పెళ్ళాన్ని ఏం తాగుతావురా? ఫస్ట్ నువ్వు పెళ్ళి లవ్ ఇట్లాంటివన్నీ ఇడిసబెట్టు. ముందు నువ్వు మా పచ్చళ్ళు కొను. పోయి ఫస్ట్ చదువు మీద కాన్సన్ట్రేషన్ చేసి నువ్వు చదువుకొని జాబ్ తెచ్చుకున్నాక మా పచ్చళ్ళు కొన్నాక అప్పుడు ఆలోచించురా పెళ్ళి. ఇప్పుడేంది నా ఒటకాల పెళ్లి చేసుకుంటావు లంజా కొడక, మీ అమ్మని దెంగ నువ్వు పెళ్లి చేసుకుంటాను. నువ్వు మా పచ్చళ్ళే కొనలేను ఆతుగా ఊకా పచ్చళ్ళు కొనలేవా?
వట్టకాయలు దిగు
మలైకే పచ్చళ్ళు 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 స్కానర్ ఇది నా నీ యొక్క కొట్టరి పారిదంగరి.
అంటే మడ్డ
అర్ధ కేజీ ఐదు వేలు, మూడు కేజీలు ముప్పై వేలు.
నోట్లో మడ్డ ఇరికిస్తారు అంత రేటు చెప్తే
రా ఏంటిది?
ముందర మడ్డ ఎనికిల్చుల్లి.
హలో ఉమే చెప్పు ఉమే. ఏడ పచ్చళ్ళు చికెన్ అయిపోయిందా? మన యాభై మేము చికెన్ చేసినది పచ్చళ్ళు.
ఓ అబ్బా
అన్నాలుగు అవాయి చెప్పులు కోసి దెంగు. కోసి దెంగు నా మాట. మన పచ్చళ్ళు వెరీ కాస్ట్లీ ఏందనుకున్నావు? నాలుగు కోసి దెంగు.
అందుకే చూడు యాభై వేలు పెట్టి విగ్గు ఇది జుట్టు బాగా చేపించాను.
నేను చెప్పాను మటన్ అయిపోయిందా? మటన్ పచ్చడి ఓరిని ఇప్పుడు మటన్ పచ్చడి
ఎలకలు తిరుగుతుండే ఎలక పొట్టకాయలు దెంగమ్మను,
ఇప్పుడు ఇరవై కేలు ఆర్డర్ ఇచ్చినారు మటన్ కోసం. ఆ కుక్కలు కోసి దెంగు నీ అక్క. మళ్ళీ అంటే ఏందనుకున్నావు? నాలుగు కుక్కలు పడిదెంగు పడిదెంగు కోసి దెంగు పెట్టు. సరే ఇప్పుడే వాడు ఎవడో ఇరవై కేలు ఇచ్చా మూడు లక్షలు లెక్క కొట్టినాడు. సరే సరే సరే
పంది దెంగమ్మను అంటే
నువ్వు సరే ఓకే. ఆ పచ్చళ్ళు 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 పచ్చళ్ళు
అన్నా పచ్చళ్ళు రేట్ ఎంతన్నా?
పచ్చళ్ళు అర్ధ కేజీ ఐదు వేలు.
ఐదు వేలు.
తా నీకు నీకు కోడి వట్టకాయలు టీ చేసినాం, గుర్రం వట్టకాయలు, తొండబీక వట్టకాయలు తీసినావా?
ఐదు వేలు ఎటు ఇచ్చారు? ఓ
ఎలక వట్టకాయలతో చేసినాం. మలైకే పచ్చళ్ళు అంటే మామూలు కాదు.
గుర్రమట్ట
ఎట్ట తింటారే వంటకాయలు?
నో గాడిద కాయలు ఇంతలా ఉంది నా పాట అది.
తా కేజీ ముప్పై వేలు నీకు మంచి వట్టకాయలతో చేసినాం.
ఓ పొట్టకాయలు ఎవరు తింటాడు? నువ్వు తింటావా వంటకాయలు?
రేటారా పచ్చళ్ళు ఎప్పుడు తినేవరాను? మా పచ్చళ్ళు ఎప్పుడు తిన్నా?
నీ పచ్చళ్ళు తినే మొఖమేనా?
నీ రోడ్డు సైడ్ ఉండే దిబ్బలు ఏరుకునే పచ్చళ్ళు తింటావు. తాయ్ వట్టకాయలతో చేసిన పచ్చళ్ళు ఎప్పుడు నేను
అయ్యే వాళ్ళు నో ఇట్ట చూడు, నో
ఒట్టకాయలు తోటి తింటారా?
నోట పెట్టుకుని తింటారా? నోట పెట్టుకు
ఇట్ట గీరుకొని చేసింటారు వాళ్ళు.
యాదిరా నీది వచ్చినావే నీ ఒట్టకాయలు
కాదురా తా పచ్చళ్ళు మా ఏందనుకుంటున్నావు?
నా నో మనం మనం కుక్కలా మాంసం దెంగుతుండే దీంట్లో.
చూడు చూడు నీ అక్క చూడు, చూసినా ఈ కండలు చూసినా కొనాలా పచ్చళ్ళు?
ఉన్నా వద్దులేనా ఒట్టకాయలు, ఈ ఒట్టకాయలు కూడా ఎటు తింటారన్నా?
ప్యాంట్ ఇప్పితే ఇంకా ఒట్టకాయలు ఏలాడింటాయి.
ఏమిరా నా పిక్కలు చూసినా కొనరా పచ్చళ్ళు?
ఉన్న ఒట్టకాయలు ఉన్న ఎట్ట చేస్తారా ఒట్టకాయలు?
ఓయబ్బా ఇట్ట కొట్టేటాలకు గుండి పగిలిపా.
ఏదిరా తా పక్కవా నువ్వు పచ్చళ్ళు కొనలేని నమ్మటావు, నువ్వు పెళ్లి చేసుకోకు, లవ్ చేయకు ముందు.
ఉన్న ఉన్న ఒట్టకాయలు ఎవరు తిన్నారనా?
తా నువ్వు ఫస్ట్ చదువుకొని చదువుకున్నాక మళ్ళీ వచ్చి పచ్చళ్ళు కొనరా నువ్వు.
ఇప్పుడు వైట్ తిన్నాడు చూడు, ఎట్ట రొమ్మిడిచి తిరుగుతున్నాడు.
వర థాయ్ బా.
అవును నువ్వు తిన్నావా?
ఏ ఒరే
ఒట్టగా ఇట్ట కొరికినాడు.
ఇది ఐదు వేలంటన్నా, ఐదు వేలంట నా పచ్చడి.
ఒట్టకాయలు ఎడ తిన్నావురా?
యా ఊర్లో కొన్నావు నన్ను?
రే థా ఫస్ట్ నిన్ను చదువుకోమని మళ్ళీ ఎందుకు వచ్చావు వీడికి?
ఒట్టకాయలు అంటారా?
చదువుకోని వచ్చినా ఇప్పుడు చదువుకొని వచ్చినా.
పచ్చడితో దెంగుతా పారా, పచ్చడితో దెంగుతా పచ్చడి పచ్చడి అవుతావు.
మడ్డ గుడిచిబ్బా ఒట్టకాయలు మేకొట్టకాయలు పడిపోయా.
ఎవరు ముందు ఇంతకీ నాకు అర్థం కాలే, ఏదో ఒట్టకాయలు అంటారు.
ఆ పచ్చళ్ళు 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 మలైకే పచ్చళ్ళు మలైకే పచ్చళ్ళు మలైకే పచ్చళ్ళు మలైకే పచ్చళ్ళు మలైకే పచ్చళ్ళు.
ఆతలు సట్టలు
వాట్సాప్లో ఫోన్ చేయరు, నీ యొక్క యా ఊరికైనా యా దేశానికైనా పంపించా. మా సన్న సన్న వటకాయలతో తయారు చేసాను కాదు, కుక్కలది పిలకలది పిల్లలు వటకాయలతో తయారు చేసినాం. ఎవరికైనా సరే మా పచ్చళ్ళు తింటే కనుక మీకు చదువు వస్తుంది, పెళ్ళిళ్ళు అవుతాయి, పిల్ల తల్లి అవుతుంది, తల్లి పిల్ల అవుతుంది, ముండవ మీకు మళ్ళీ పెళ్ళి అవుతుంది. ఈ యొక్క మీకు ఏం కావాలంటే అది అవుతుంది. ఎమ్మెల్యే కావాలా, లాయర్ కావాలా, ఏం చదువు కావాలా, డాక్టరా, ఏం కావాలో చెప్పరు, ఏం కావాలంటే అది అవుతారు మా పచ్చళ్ళు తింటే కనుక.
ఆ వెళ్ళ ఏం కాకుంటే మా నీ రొమ్ము
ఓకే చూడరి మా జబ్బలు చూసుకున్నారు పచ్చళ్ళు, నా పిక్కలు చూసుకున్నారు పచ్చళ్ళు.
ఆ వెళ్ళొద్దు, నీ ఒట్టకాయలు చూసుకుంటా నేను.
నువ్వు మనమేరా అమ్మేది తాయ్.
ఏంది పోయి అన్ని నువ్వు అట్టంటే ఏంది నా ఒట్టకాయలు తిన్నా ఏంది మంది రాకున్నారు గట్టి అరుసు.
వచ్చారు వచ్చారే పచ్చళ్ళు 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 పచ్చళ్ళు. హలో మళ్ళీ ఎవడో ఎవర్రా ఇమ్మి? హలో చెప్పుమా, ఏంది పచ్చళ్ళు? నువ్వు దా నువ్వు పచ్చళ్ళకు మా పచ్చళ్ళు అర్ధ కేజీ వెయ్యి రూపాయలు, కేజీ ముప్పై వేలు. మంచి వట్టకాయలు అయితే నీకు కావాలంటే చెప్పు. ఏంది అంత రేట్ ఎక్కువ? చాయ్ నువ్వు ముందు పోయి నాలుగు ఇళ్ళు పాచి పని ఒప్పుకోపు పోయి, నువ్వు ముందు పోయి బోకులు దమ్ముకోపో, ఏనన్నా పోయి ఎట పోయి సంపాదించి తెచ్చుకోపో లెక్క. పచ్చడి కొనుక్కోలేని దాన్ని నువ్వెందుకు బత్తనా? నువ్వు ఒక బతుకు బత్తనా? పోయి బాయిలో దుంకుపో పోయి. మా పచ్చడి ఏందనుకుంటున్నావు నువ్వు? మా పచ్చడి తిన్నావు అనుకో నువ్వు ఎన్న కమ్మడి నువ్వు నువ్వు ఏడుండవో అన్ని డాక్టర్ అవుతావు నువ్వు. నువ్వు నువ్వు లాయర్ కావాలన్నా, నువ్వు ఏం కావాలో చెప్పు. నువ్వు మా పచ్చళ్ళు తింటే అవుతావు. నీ చదువు రాకుండా మా పచ్చళ్ళు తింటా నువ్వు చదువు అవుతుంది నీకు, అర్థమైందా?
అయ్యల కల్లో
పో నువ్వు మా పచ్చళ్ళు కొండేవు ఫస్ట్ పోయి అన్న నాలుగు ఇళ్ళు పాచి పని ఒప్పుకొని పాచి పని చేసుకుంటాడు, అర్థమైందా? వర్షం ఉండా. ఆ పచ్చళ్ళు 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 పచ్చళ్ళు. ఎవరు ఇడు?
ఒక కేజీ పచ్చడి కావాలా?
ఏంది కేజీ ముప్పై వేలు, ముప్పై వేలు.
ఒక కేజీ
ముప్పై వేలు రా. లెక్కలేదా? లెక్కలేదా? లెక్క లేకుంటే ఫస్ట్ నువ్వు సిమెంట్ పనికో, లేకుంటే వెనక కాలువలు తీచ్చంటారు, లేకుంటే నాలుగు ఇల్లు దొంగతనం కోరా, బ్యాంకులో పోయి దొంగతనం చేసుకోవచ్చు కొనాలరా మా పిచ్చలు ఫస్ట్ నువ్వు దొంగతనం చేయి, దొంగతనం చేసి వచ్చి మా పచ్చళ్ళు కొను.
దెంగుతారు చెంప పట్టి.
ఎవరికైనా సరే పచ్చళ్ళు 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 కావాలంటే ఫస్ట్ మీరు చదువుకోర్రి, చదువుకోర్రి, పెళ్లి ఇల్లు ఇట్లాంటివన్నీ ఆలోచనలు పెట్టుకోకరి. చదువుకొని వచ్చి మంచి జాబ్ కొని నెలకు ఒక ఇరవై లక్షలు సంపాదించినాక మన నాలుగు రకాల పచ్చళ్ళు కొనరి, నాలుగు రకాల పచ్చళ్ళు నాలుగు లక్షలు అవుతుంది. కొనుక్కోర్రి, కొనుక్కొని మీరు తిన్నాక గబక్కన మీరు ఏం కావాలనుకుంటే అది అవుతారు, అప్పుడు పెళ్లి చేసుకోర్రి. ఓకేనా? ఓకే, లవ్ you బాబాయ్. అందరికీ కూడా మలైకే పచ్చళ్ళు welcome, నా కాయ పచ్చళ్ళు. ఓకే.